హాయ్ ఫ్రెండ్స్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక స్మాల్ బిజినెస్ ఐడియా చూడండి. 3 రెట్లు మనకి ప్రాఫిట్ అనేది ఉంటుంది. అంటే మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో దానికి ట్రిపుల్ వస్తుందన్నమాట రిటర్న్. చూడండి, లెదర్ బెల్ట్ అండి 30 రూపాయల నుంచే స్టార్ట్ అయిపోతుంది. అదే చిన్నపిల్లల కంటే 10 రూపాయల నుంచే స్టార్ట్ అయిపోతుంది అనమాట. కానీ మనకి ఇక్కడ ఎక్కడ 10 రూపాయలకి, 20 రూపాయలకి, 30 రూపాయలకి బెల్ట్ అనేది రాదు. మినిమం 100 రూపాయలు మినిమం ఉంటుంది. మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇంకా 200, 250లో మంచి లెదర్ బెల్ట్ అంటే ఉంటుంది. అదే మీరు షోరూమ్స్కి వెళ్ళిపోయారంటే 350, 500, 600, 700 అలా పెట్టుంటారు. ఇంకా 1000 రూపాయల్లో కూడా పెట్టుంటారు అనమాట. కాకపోతే ఎక్కువ సేల్స్ అయ్యేదైతే మీరు 150 రేంజ్, ఈ రేంజ్లో ఎక్కువ సేల్ అనేది ఉంటుందన్నమాట. 250 రేంజ్ అనేది కాస్త తక్కువ మంది తీసుకుంటారు, అది కూడా బాగానే సేల్ అవుతాయి. సో ఈ లెదర్ బెల్ట్ అనేది చూడండి, ఇది నిట్టెడ్ బెల్ట్ అనమాట. అంటే అదొక వెరైటీ, ఇదొక వెరైటీ. ఎంత ప్రాఫిట్ అనుకుంటున్నారు? అసలు రోడ్డు మీదే 2000 నుంచి 3000 ప్రాఫిట్ చూస్తున్నారండి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను. మీకు హిందీ వాళ్ళు అక్కడి నుంచి లెదర్ బెల్ట్ తీసుకుని వచ్చేసి ఇక్కడ ఒక మంచం మీదో లేకపోతే కింద లేకపోతే ఒక దారం కట్టేసి దానికి తగిలిచ్చేస్తున్నారు. ఎంత ప్రాఫిట్ ఉంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడు బెల్ట్ 250 అంటున్నారు, 150, 200 అలా బేరానికి ఇచ్చేస్తున్నారు అనమాట. అంటే చూడండి, వాళ్ళ టార్గెట్ ఏంది? రోజుకు ఒక 20 మంది కొనుక్కుంటే ఎంత వస్తుంది? ఇప్పుడు 150 చొప్పున లెక్కేసుకోండి, 20 మంది కొనుక్కుంటే 3000 రూపాయలు వస్తుంది. ఆ 20 బెల్ట్లు ఎంత పడి ఉంటుంది వాళ్ళకి? 20 బెల్ట్ చాలా చాలా ఈజీగా లెక్కేసుకోండి. 20 బెల్ట్ అంటే చాలా చాలా అక్కడ ఒక 60 రూపాయలు, 50 రూపాయలు ఆ రేంజ్ బెల్టే అనమాట వీళ్ళు ఇచ్చేది. అంటే మీకు 1000, 1100 పడింది. కానీ అమ్మేటప్పుడు 3000కి అమ్ముతున్నారు. పెర్ డే 2000 రూపాయలు ఉందన్నమాట వాళ్ళకి. బిజినెస్ లేని రోజు కూడా 1500. అదే సండే అయితే బిజినెస్ డబల్ ట్రిపుల్ ఉంటుందన్నమాట. ఎక్కడైనా ప్రతి సండే సండే బిజినెస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అందరూ సెలవు పెట్టి అలా బయటకు వస్తారు. అటువంటప్పుడు ఏదో ఒకటి ఇటువంటిది తీసుకుని వెళ్తారు కనుక. సో ఈ విధంగా క్యాల్కులేట్ చేస్తే నెలకి 50,000 నుంచి 75,000 బెల్ట్లో ఉంటుందన్నమాట. మీరు చాలామంది చూసుంటారు, ఇది ఏం బిజినెస్ అంటే ఇది ఒక బెల్టే కదా, ఇదంతా ఒక వ్యాపారమా, మనం పెద్దగా పెడదాం అనుకుంటారు. ఒక టిఫిన్ సెంటర్ ఇటువంటిది పెడతారు. కాకపోతే మీకు కరెక్ట్గా లెక్కలు వేస్తే అంటే స్టార్టింగ్ పెట్టిన కొత్తలో ఒక 2-3 నెలల వరకు టిఫిన్ సెంటర్లో ఒక్క రూపాయి మిగలదు, మీరే రిటర్న్ పెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ కౌంటర్ వరకు 10,000, 12,000 అలా ఉంటుందన్నమాట. కాకపోతే ఖర్చులు, శాలరీలు ఇవన్నీ, గ్యాస్ ఇవన్నీ, రెంట్ ఇవన్నీ తీసి పక్కన పెడితే ఏం మిగలదు అనమాట. కనుక మనం ఎంత పెద్ద బిజినెస్ చేస్తున్నాం, ఏం బిజినెస్ చేస్తున్నాం అనడం కన్నా కూడా మనకి ప్రాఫిట్ ఎంత ఉంటుంది, మన ఇన్వెస్ట్మెంట్ ఎంత, ప్రాఫిట్ ఎంత, ఆ విధంగా చూసుకుంటే ఇది చాలా చాలా బెస్ట్ బిజినెస్ ఐడియా. మీలో చాలామంది చిన్న ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, డబ్బులు కొద్దిగా ఉంటాయి, కానీ లాస్ అవ్వకూడదు. ఒకవేళ అది లాస్ అయితే మళ్ళీ మన దగ్గర అమౌంట్ లేదనే ఆలోచన ఉంటుంది. అటువంటి వాళ్ళు ఇటువంటి బిజినెస్ చేయొచ్చు. సిటీలో పెట్టుకోండి, చక్కగా టౌన్ అర్బన్ ప్రాంతాల్లో పెట్టుకోండి. ఎక్కువ జనాభా ఉండాలి. ఒక చిన్న విలేజ్ అంటే జనాభా తక్కువ ఉంటారు, ఎంతమంది బెల్ట్ కొంటారు చెప్పండి? సో ఎన్నిసార్లు కొంటారు? అదే సిటీ అనుకోండి, ఎక్కువ మంది వాళ్ళు వాళ్ళ ఇంట్లో 2-3 ఉన్నా కూడా ఇంకా నచ్చిందంటే క్వాలిటీ బాగుంటే మళ్ళీ పట్టుకొని వెళ్తారనమాట.
కనుక అలా ఉంటుంది. నెక్స్ట్ మీరు బెల్ట్ కోసం అంటే యాక్చువల్లీ న్యూఢిల్లీలో తక్కువ, సదర్ బజార్లో, కానీ అంత దూరం కూడా వెళ్ళాల్సిన పనిలే, హైదరాబాద్లోనే దొరుకుతుంది మీకు, విజయవాడలోనూ దొరుకుతుంది. హైదరాబాద్ విజయవాడలో కూడా ఇలా ట్రేడ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఓన్లీ బెల్ట్ అంటే చూసుకోండి, అది కూడా హిందీ వాళ్ళే. ఒక షాప్ పెద్దది తీసుకొని బెల్ట్ తప్ప వాళ్ళ దగ్గర ఏమి ఉండదు అనమాట. కొంతమంది ఏమో బెల్ట్ పర్సు కూడా పెట్టుకొని ఉంటారు. సో చక్కగా తీసుకోవచ్చండి, మీకు ఇక్కడే లోకల్గా తీసుకొని మీరు మీ ప్రాంతంలో వెళ్ళి మార్కెట్ చేసుకోవచ్చు. కాకపోతే సదర్ బజార్కి ఇక్కడికి తేడా అయితే ఉంటుంది, 5 రూపాయలు 10 రూపాయలు అలా డిఫరెంట్ అంటే ఉంటుందన్నమాట. సో వాళ్ళు కూడా చూసుకోవాలి కదా, వాళ్ళు కూడా ఆదాయం కోసమే కదా అమ్ముకునేది. కనుక 5-10 రూపాయలు డిఫరెంట్ ఉంటుంది. 1000 పీసులు తీసుకున్నప్పుడు 5,000 10,000 డిఫరెంట్ వస్తుంది. బట్ మీరు ఫస్ట్ ఎత్తగానే అంత దూరం ఎందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు ఇక్కడ లోకల్గా తీసుకోవచ్చు, చక్కగా తీసుకొని మీ ప్రాంతంలో మీరు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు ఒక 50,000 రూపాయలు మీ దగ్గర చేతిలో ఉందనుకోండి, 50,000 రూపాయలకి బెల్ట్ అంటే అన్ని సైజ్ అంటే అన్ని పెట్టాలి. అంటే మనకి హిప్ సైజు 28, 30, 32 అంటే మీకు ఐడియా ఉంటుంది. బెల్ట్ పొడవుగా ఉంటుంది, మనకి ఆ పంచ్ చేయడానికి పంచింగ్ మిషన్ కూడా ఇచ్చేస్తారు, సైజు చూసి పంచ్ చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా చిన్నపిల్లల బెల్ట్స్ కూడా పెట్టుకోవాలి. నెక్స్ట్ అన్ని లెదరే కాకుండా మీ ఇప్పుడు చూపించాను చూడండి, నీటెడ్ బెల్ట్, నెక్స్ట్ రకరకాల ఉంటుందా కదా, సో కాస్త స్టైలిష్గా ఉండేది అటువంటిది కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. అది లెదర్ కాకపోయినా కూడా అందరూ ఫార్మల్లే వేసుకుంటారని లేదు కదా. సో అటువంటిది కూడా అంటే 50,000 రూపాయలకి మీరు అంటే 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు ఇలా రకరకాల బెల్ట్లు అనేది వస్తాయన్నమాట. ఓకేనా? ఆ విధంగా చూసుకుంటే మీకు ఈజీగా 1400-1500 బెల్ట్లు వచ్చేస్తాయి మీ దగ్గర, అన్ని కలిపి చిన్నపిల్లలతో కలిపి 1500 బెల్ట్లు. ఏదైనా మినిమం 150 రూపాయలకే అమ్ముతారు. అంటే ఒకసారి ఊహించుకోండి, 100 రూపాయలు చొప్పున అమ్మినా కూడా 1.5 లక్ష సరుకు, ఇంకా ఒక 75,000, సుమారు 2 లక్షల రూపాయలు 50,000 పెడితే వస్తుంది బెల్ట్ మీద. 2 లక్షలు రిటర్న్ వస్తుంది అనమాట. ఏ బిజినెస్లో వస్తుంది? చాలా తక్కువ బిజినెస్లోనే వస్తుంది. సో ఇది టౌన్ అర్బన్ ప్రాంతాల్లో పెట్టుకోండి. 50,000 సరుకు పెట్టుకున్నా నిదానంగా అమ్ముకున్న పోనీ మీ దగ్గర ఏమి అమౌంట్ లేనప్పుడు 2 నెలలకి 2 లక్షల రూపాయలు సరుకు రిటర్న్ వచ్చినా, 50,000 సరుకు అమ్మినా 2 లక్షలు నెలకు 1,00,000 రూపాయలు మిగిలినట్టే కదా. ఒక 50,000 పెట్టుబడి పెట్టుకున్నారు, మిగిలినట్టే కదా. నెక్స్ట్ మీరు తిప్పుతూ ఉండాలి, అంటే ఒక 10,000 రూపాయలు అంటే అమ్ముడు అయిందంటే సరుకు అయిపోతూ ఉంటే మళ్ళీ తెచ్చుకోవాలి, కొత్త సరుకు యాడ్ చేస్తూ ఉండాలి, మొత్తం అయ్యేదాకా కూర్చోకూడదు అనమాట. సో ఈ విధంగా తెచ్చుకుంటే సరిపోతుంది. దీంతోపాటు మీరు హ్యాట్, కళ్ళజోడు కూడా పెట్టుకోవచ్చు. ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్ తక్కువ, ప్రాఫిట్ ఎక్కువ ఉండే బిజినెస్. కాకపోతే చాలామంది ఇష్టపడరు, ఇదేం బిజినెస్ అనుకుంటారు. అసలు మామూలు బిజినెస్ కాదు ఇది. సిటీలో పెట్టుకుంటే మాత్రం మంచి ప్రాఫిట్ ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా.